హలో ఆల్, అందరైతే ఎలా ఉన్నారు? మీరు cockroachesకి హిట్ అయితే hit spray ఉంటుంది కదా, అదైతే యూజ్ చేస్తున్నారా? అయితే వీడియో కంపల్సరీగా మీరు చూడాల్సిందేనండి. మేము cockroaches కోసం ఇంతకుముందు two years three years back అయితే అర్బన్లో ఇచ్చామన్నమాట. అర్బన్ వాళ్ళు క్లీన్ చేశారు. అయితే క్లీన్ చేయడానికి వచ్చిన ఆయన మీరు ఏమైనా యూజ్ చేస్తున్నారా అంటే hit spray అన్నాను. వెంటనే ఆయన వెంటనే ఆఫ్ చేయండి, hit spray వాడొద్దు అన్నాడు. మేమేం పట్టించుకోకుండా తర్వాత కూడా అలాగా కంటిన్యూగా hit spray వాడుతూనే వచ్చామన్నమాట. తర్వాత మళ్ళీ మొన్న సమ్మర్ హాలిడేస్కి వెళ్ళే ముందు క్లీన్ చేయించాం. ఆ వచ్చిన ఆయన కూడా మీరేం వాడతారు అనేసి ఆయన అడగకముందే మేము ఇలా hit spray వాడుతున్నాము, సో మంచిదేనా అని అడిగాం. ఈయన కూడా అస్సలు వాడొద్దు, కావలిస్తే hitgel వాడండి అని చెప్పారు. అయితే చేశాను అనమాట. సో ఇదండి hit spray అయితే అవాయిడ్ చేయండి. మేము తెప్పించింది అయితే ఇంకా వేస్ట్ అయిపోయినట్టే. సో మీరైతే వాడకండి.